చేస్తే దాని చర్యలు మళ్ళీ వేరే విధంగా ఉంటాయి అలాగే కలెక్టర్ గారు కూడా దృష్టికి తీసుకొచ్చేది పద్నాలుగు రోజులు మీకు నోటీస్ ఇచ్చి విల్ ఓవర్ రైడ్ మీ ఎంపీపీ పదవిని మీరు నిలబెట్టుకుంటే గౌరవంగా ఉంటే మీకు మంచిది అలాగే ఇది నేను ప్రత్యేకించి రాయలసీమ ప్రజలందరికీ కూడా చెప్తున్నాను నేను ఇక్కడికి వచ్చింది మీకు ధైర్యం నింపడానికి వచ్చేది ఇక్కడికి భయపడతా ఉండే కొద్దీ భయం పెరుగుదే తప్ప భయం తగ్గదు ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు కానీ రాష్ట్రంలో ఉన్న ఆరు వందల నలభై ఎంపీడీఓల మీరు కానీ ఒక్కళ్ళు చెయ్యేసిన ఒక్కడుంటే ఒక్కడు చెయ్యేసిన ఏ మాత్రం సహించు ఏ మాత్రం ఊరుకో గుర్తుపెట్టుకోండి మీకు ఎలా ఉంటుందంటే చెప్తున్నాను నిన్న నుంచి బయటికి లాక్కొచ్చి జైల్లో పెడతాం గుర్తుపెట్టుకోండి నిన్న నుంచి లాక్కొస్తాం మర్యాదగా ఉన్నతేసేపు మర్యాదగా ఉంటాం పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటాం ప్రజాస్వామ్య బద్ధంగా ఉంటే ప్రజాస్వామ్య బద్ధంగా ఉంటాం స్థాయి దాటి మీకు కన్నులు వచ్చినాయి మీరు ఇక్కడ కూర్చోబోటి మీరు మీరు కనుక కాలం ఐదు సంవత్సరాలు మీకు చెల్లిపోయింది ఈ ఐదు సంవత్సరాల కాలంలో శ్రీ సుదర్శన్ రెడ్డి గారు వీరి మీద ఈ రోజున జవహర్ గారి మీద జవహర్ గారి మీద దాడి చేయటమే కాదు గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈయన ప్రతాప్ గారు అని చెప్పి ఒక దివ్యాంగులకు చేయిన ఆయన మీద కూడా దాడి చేశారు ఈయన ఆయన కూడా దుర్భాషం అలాగే శ్రీనివాసం రెడ్డి గారి మీద కూడా దాడి చేశారు అలాగే శేఖర్ నాయక్ మీద గారు కూడా దాడి చేశారు ఇది అలవాటు అయిపోయింది మీరు పదిహేను మంది మీరు ఎక్కడున్నా కానీ మిమ్మల్ని తీసుకెళ్ళి బొక్కలో పెట్టే వాళ్ళకి నేను ఏమన్నా గుర్తుపెట్టుకోను ఎస్పీ గారు కూడా చెప్తాను నేను డీజీపీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం ఏ ఒక్క విపక్షించేది లేదు మీరు అర్ధరంగా కావచ్చు మీరు పనిచేసే అధికారుల మీద కనుక మీరు దాడులు చేసి సగటు మనుషులను ఇబ్బంది పెడితే ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఉపేక్షించే వ్యక్తులు అసలే కాదు మేము అన్ని తట్టుకునే వచ్చాం ఐదు సంవత్సరాల కాలంలో మీ పాలనలో ఎంత నలిగిపోయిన ప్రజలన్నీ తట్టుకునే వచ్చాం ఇంకా మాకు అధికారం ఉంది కదా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా సంయమంతో ఉన్నారు మా సంయమనాన్ని పరీక్షించకండి మా సహనాన్ని పరీక్ష పెట్టకండి చాలా గట్టిగా ఉంట చెప్తున్నాను దీనికి దాని పరిస్థితులు మర్యాదగా మాట్లాడుతూ ఉన్నాం రాయలసీమ ఒక్కరి కోట కాదు ఒక్కరి జాగీది కాదు గుర్తుపెట్టుకోండి మీ ఇష్టానికి వచ్చి మీ ఇష్టానికి వచ్చి గవర్నమెంట్ ఆఫీసులకు వస్తాం గవర్నమెంట్ ఆఫీసులకు వస్తాం లెక్క పక్కా లేకుండా మాట్లాడతామంటూ మేము ఎవరూ ఊరుకోము ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఎవరైనా సరే భవిష్యత్తులో ఏ అధికార ఎంపీడీవీల మీదే కాదు ఏ ఒక్క ప్రభుత్వ అధికారి మీద కానీ జులు చలాయించినా నిష్టారాజ్యంగా మాట్లాడిన ఒక్కొక్కరికి మీకు భవిష్యత్తు చాలా కంట ఖచ్చితంగా ఒక కళాకర్మిగా ఉంటుంది మా మా రియాక్షన్ మీరు గుర్తుపెట్టుకోండి ఇంకా సంస్కారం కాదు కాబట్టి ఇంకా పద్ధతిగా మాట్లాడుతున్నాను అధికారంలో ఉన్నాను కాబట్టి ఇంకా బలంగా ఇంకా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను మా సహనాన్ని పరీక్షించుకోండి చాలా పద్ధతిగా మాట్లాడుతూ ఉన్నాం అలాగే వైసీపీ నాయకుడికి కూడా మీ నాయకుల్ని నిగ్రహించుకోమని చెప్పండి రోడ్ల మీద రైతుల కోసం తను లేని కథలు చెప్పడం కాదు చేసిన న్యాయానికి కథలు వాళ్ళకి ధర్నాలు చేయడం కాదు ముందు ఆయన జవహర్ గారిని నేను ప్రతిసారి మాట్లాడుతున్నప్పుడు ఒక దళిత అధికారిని దాడి చేసి మీరు మాట్లాడి ఎవరో ఎవరెవరు ఉన్నా చూడండి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ప్రతాప్ గారు ఉన్నారు నాకు గురించి తెలియదు ఆయన దివ్యాంగులు అలాగే శేఖర్ నాయక్ ఉన్నారు ఆయన ట్రైబ్ షెడ్యూల్ ట్రైబ్ సంబంధించిన వ్యక్తి ఇది ప్రతి చోట ఒకరికి సంబంధం లేదు ఒక జాతి సంబంధించింది కాదు కానీ మేము ఏదైనా చేయగలం అధికారం ఉన్నాం కాబట్టి సుదర్శన్ రెడ్డి గారి మనుషులందరికీ చెప్తున్నాం నేను మళ్ళీ ఇంకొకసారి వచ్చి ఇక్కడ తెస్తేస్తాను చెప్తున్నాను కడపలోనే అన్నమయ్య జిల్లాలోనే రాయలసీమ వచ్చి కూర్చుంటాం ఇంకా ఇలాంటి పిచ్చి వర్షాలు చేస్తే అవసరమైతే నా క్యాంప్ ఆఫీస్ అక్కడ పెట్టుబడిపోయింది సరి చేసే వరకు నేను ఎక్కడ కూర్చున్నాను చెప్తున్నాను మీకు ఆ సహనాన్ని పరీక్షిస్తుంది అన్ని తగించి వచ్చాం రాష్ట్రం బాగుండాలి రాయలసీమ ఉద్యోగాలు ఉపాధి అవకాశాలకి ఇక్కడికి బాగా తమిళనాడు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కావాలి ఈ విధంగా మేము ఆలోచిస్తా ఉన్నాం ప్రభుత్వం అధికారులందరూ కూడా మేము బలం బలం ఇవ్వడానికి వచ్చాం మరి బలం